మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం నుండి 4వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఎపఫ్రొదీతు దేని కొరకై చావునకు సిద్ధమై ఉండెను? రెండవ ప్రశ్న, ఎవరికి తగినట్టుగా ప్రవర్తించుడని పౌలు చెప్పెను? మూడవ ప్రశ్న, ప్రతివాని మోకాలు ఎవరి నామమున వంగును? నాలుగవ ప్రశ్న, భూ సంబంధమైన వాటి అందే వారు ఏమి చేయుచున్నారు? ఐదవ ప్రశ్న, వేటి విషయమై జాగ్రత్తగా ఉండాలని పౌలు చెప్పెను? ఆరవ ప్రశ్న, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున ఎలా మీ ప్రతి అవసరమును తీర్చును? ఏడవ ప్రశ్న, ప్రభువునందు ఎలా ఉండాలని పౌలు చెప్పెను?
మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం నుండి 4వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, పౌలులో బలముగా కార్యసిద్ధి కలుగజేసినది ఏమిటి? రెండవ ప్రశ్న, ఆయన ఎప్పటి నుండి ఉన్నవాడు? ఆయన సమస్తమునకు ఏమై ఉన్నాడు? మూడవ ప్రశ్న, నిజ స్వరూపము ఎక్కడ ఉన్నది? నాలుగవ ప్రశ్న, స్పష్టముగా వారు ఏమి తెలుసుకొన్నవారు? ఐదవ ప్రశ్న, మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తము ఎలా చేయాలి? ఆరవ ప్రశ్న, అన్నింటినీ చంపివేయాలి, ఎన్నింటినీ విసర్జించాలి? ఏడవ ప్రశ్న, సంఘము వెలుపటి వారి ఎడల ఎలా నడుచుకొనవలెను? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం నుండి 5వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, విశ్వాసులలో కార్యసిద్ధి కలగజేసినది ఏది? రెండవ ప్రశ్న, వారు ఎవరి వలన ప్రేమింపబడిన సహోదరులని పౌలు చెప్పెను? మూడవ ప్రశ్న, హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారై వారు ఏమి చేసిరి? నాలుగవ ప్రశ్న, అనగా మీరు దేనికి దూరంగా ఉండుటయే దేవుని చిత్తము? ఐదవ ప్రశ్న, తిమోతి వారి విశ్వాసమును గూర్చి ప్రేమను గూర్చి ఎలాంటి సమాచారము తెచ్చియుండెను? ఆరవ ప్రశ్న, కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి ఎలా కాకయుందుము? ఏడవ ప్రశ్న, ప్రభువును ఎదుర్కొనుటకు మనము ఎక్కడికి పోవుదుము?